నాన్న ఉల్లిపాయ,
ఉల్లిపాయ, క్యారెట్, బీట్రూట్, కొత్తిమీర, పుదీనా. క్వాలిటీ ఉంటే వస్తారు మేడం, క్వాలిటీ లేకపోతే.
అవును, వేడి వేడి బజ్జీలు రెడీ అయ్యాయి. ఓకే ఓకే అండి, గరం గరంగా వేడి వేడి మినపగార తయారైందండి. తింటే గారెలే తినాలి, వింటే మహాభారతమే వినాలి అండి. గరం గరం మిరపకాయ బజ్జీ వేస్తున్నారు అండి. పునుగులు వేస్తున్నారు, మళ్ళీ చిట్టి పునుగులు వేస్తున్నారు. నేను పిండి మినప్పిండేనా?
మినపిండి అండి, మిక్సింగ్ ఏముండదు.
అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకసారి ఒక వీడియోలో మీకు పేరేచర్ల నడిసెంటర్లో ఉన్న బిస్మిల్లా స్వీట్స్ బేకరీ అని చూపించానండి. మిగతా వీడియోని ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే ఇంకా ఎన్నో పదార్థాలు తయారు చేస్తున్నారు. అలాగే ఆర్డర్స్ ఇస్తే కొరియర్ ద్వారా పంపిస్తున్నారు. రేట్స్ కూడా చాలా చీప్ అండ్ బెస్ట్ అండి. అలాగే లైవ్లో కూడా ఎన్నో పదార్థాలు తయారు చేస్తారు. వీరి దగ్గర ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉన్నాయండి. నడి సెంటర్లోనే అనమాట బిస్మిల్లా స్వీట్స్ అండ్ బేకరీ అనమాట. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం త్వర త్వరగా.
ఇదిగోండి సమోసా వచ్చేసి చక్కగా ఇలా టైల్స్ లా పెట్టుకున్నారు కట్ కట్ చేసుకొని. ఈ వీటిలో ఏమేమి ఉంటాయి నాన్న? ఉల్లిపాయ,
ఉల్లిపాయ, క్యారెట్, బీట్రూట్, కొత్తిమీర, పుదీనా, మన మన సొంత ఓన్గా అల్లం పేస్ట్.
ఆహా ఓకే, అన్ని తయారు చేసి పెట్టుకున్నారు.
మొత్తం పెట్టేస్తాం మేడం.
ఇక చక్కగా సమోసాలు పెడుతున్నారు. ఆ మసాలా అనేది పూరుస్తూ పూర్చి చుట్టేస్తున్నారండి సమోసాని. చక్కగా మైదా పెట్టేసుకున్నారు అంచులకి రాసుకోవటానికని. చక్కగా చేస్తున్నారు, అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు సమోసాలు. అక్కడ వచ్చేసేమో వేయించుతున్నారండి. ఇక్కడ ఈ కౌంటర్ కూడా వారిదేనమాట, బిస్మిల్లా వారిదేనమాట. ఓకే ఓకే, ఈ ప్రక్కనేనండి. అదిగోండి చూస్తున్నాం కదా, ఆ ప్రక్కనేనమాట. సమోసా కూడా వీరిదేనమాట అండి.
కౌంటర్ వద్ద ఈ సమోసాలు ఇలా పెట్టేసుకుంటారనమాట. ఇది సమోసా కౌంటర్ అనమాట. ఓన్లీ సమోసానేనండి, ఉల్లి సమోసానమాట. ఇలా పచ్చిమిరపకాయలు పెడతారు కదా, అలా వేయించి పెట్టేసుకున్నారు. ప్రక్కన సమోసాలు వేగుతున్నాయి నూనెలో, చక్కగా తయారవుతున్నాయండి. సమోసా అంటే మనం ఫిదా కావటమేనండి. మీ రుచులకు అందరూ ఫిదా అయిపోతున్నారండి ప్రతి వాళ్ళు కూడాను. ఈ ఏరియా మొత్తం కూడా ఈ అమృతాన్ని తీసు తినడానికి ప్రతి వాళ్ళు వస్తున్నారనమాట. అయితే
క్వాలిటీ ఉంటే వస్తారు మేడం, క్వాలిటీ లేకపోతే మీరు ఎంత చేసుకున్న ఉపయోగం ఏముంది?
అవును అవునవును ప అవును, ఆకట్టుకునే విధానం ఉండాలి, జనాన్ని ఆకర్షించాలి మెయిన్.
క్వాలిటీ మన మాట ముఖ్యం, ముందు మాట్లాడే కరెక్ట్గా ఉంటే. అవును, అవునండి,
అలాగే వ్యాపారం కూడా చక్కగా మనం ఫస్ట్ క్లాస్లో ఉండాలి.
చక్కగా ఉంటుందండి.
అవునండి, అవును. రే రేట్స్ కూడా చాలా చౌక, పైపెచ్చు క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. రీజనబుల్ రేట్స్, చాలా రీజనబుల్ రేట్స్ కూడా కదండి, చాలా చౌక అనమాట. చూసారా సమోసాలు? సమోసాలు అంటే మనం ప్రియులం సమోసాకి, అలాగే జిలేబీకి ఫిదా కావటమేనండి. చూసారా, గరం గరంగా ఉన్నాయి సమోసాలు, వేడి వేడి సమోసాలు రెడీ అవుతున్నాయి. ఎలా ఉన్నాయండి సమోసాలు?
సమోసా తింటుంటే తినాలనిపిస్తుంది. అంత ఉల్లిపాయలు వేసి, క్యారెట్ వేసి, అన్నీ వేసి, కానీ మన చాలా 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 బాగుంది సమోసా. దీంట్లో పచ్చిమిరకాయలు ఇంకా బాగున్నాయి తింటుంటే.
ఆహా! ఆహా!
కానీ ఏ నూనె వాడతారు కానీ వీళ్ళు చాలా మంచిగా ఉన్నాయి సమోసాలు.
ఆ! ఆ! ఆహా! చ
కానీ రేట్ ఎంత అబ్బాయి? ఇరవై రూపాయలు నాలుగు సమోసాలు. నాలుగు సమోసాలా?
ఆహా!
ఇంత తక్కువ రేట్లో నాలుగు సమోసాలు అంటే ఈ సెంటర్లో మంచిదండి.
ఆ! అవును. ఆ! ప్రత్యేకత అండి, చాలా ప్రత్యేకత.
చాలా ప్రత్యేకత, చాలా ప్రత్యేకత. కానీ బాగున్నాయండి టేస్ట్,
ఇరవై రూపాయలకి నాలుగు సమోసాలే.
తినొచ్చు ఇక్కడ బాగుంటాయి.
అబ్బో! ఆ సైజులు కూడా బాగా పెద్ద సైజేనండి.
అవును, చూడండి ఎంత సైజు ఉందో.
సైజు కూడా పెద్ద సైజే. అవును, చాలా బాగుంది.
అవును, ఇక్కడ కూడా వ్యాపారం బాగా జరుగుతుందండి. బాగా సమోసా బాగుంటాయి, బాగా తినొచ్చండి.
ఓకే ఓకే ఓకే, thanks అండి.
అండి గరం గరం మిరపకాయ బజ్జీ వేస్తున్నారు.
వాటర్
సూపరే సూపర్ అన్నమాట. ఉల్లిపాయ బజ్జీనండి, మామూలు బజ్జీనా?
మామూలు
మామూలు బజ్జీ. ఓకే ఓకే. వేడి వేడి మన గుంటూరు మిరపకాయ బజ్జీ అన్న ఎంత ఫేమస్ అనండి. ఆల్మోస్ట్ పేరేచర్ల గుంటూరు రెండు కలిసే ఉంటాయండోయ్, మీకు తెలియందే ఉంటుందండి. పేరేచర్ల నడి సెంటర్లో ఉంటుందన్నమాట ఈ టిఫిన్ సెంటర్. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అందరూ ఫిదా కావాల్సిందే ఈ రుచులు కమ్మదనాలను ఆస్వాదించడానికి. గరం గరంగా వేడి వేడి బజ్జీ, మిరపకాయ బజ్జీ తయారు చేస్తున్నారు. సూపరే సూపర్. ఓకే, గ్యాప్ లేకుండా వేసేసారండి బజ్జీ మాత్రం. మిరపకాయ బజ్జీ గరం గరంగా వేడి వేడిగా వస్తాయి బయటికి. అండి పకోడీ కూడా చూసారా ఎలా ఉన్నాయో, చక్కగా గరం గరంగా. ఎన్నిసార్లు చూపించినా తనివి తీరట్లేదు కదండి ఈ రుచులు ఎంత చక్కగా ఉన్నాయో. నోట్లో లాలాజలం ఊరాల్సిందేనండి, అంత కమ్మగా అంత రుచిగా తయారు చేస్తారనమాట. అమృతమేనండి ఇక్కడ, అమృతాన్ని పండిస్తున్నారు. మాల్పూరి కానీ మొత్తం కూడాను. బెల్లపు జిలేబీ చూసారా ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్లో మిలమిల మెరిసిపోతుంది, మనం తిందాం తిందాం అని చెప్పేసి కదా.
రండి గురుగారు. మీరు పదకొండున్నర పన్నెండింటికి దాటిన తర్వాత వస్తే మీకు పదకొండున్నరకి పన్నెండింటిలోకి వస్తే ఫుల్గా ఉంటుంది.
అండి వేడి వేడి బజ్జీలు రెడీ అయ్యాయి. ఓకే ఓకే, ఇదిగోండి కౌంటర్లోకి వచ్చేసేస్తుంది. గారెలు వేస్తున్నారండి, మినపగారెలా?
ప్యూర్ మినపగారెలండి.
ఓకే, ఏమేమి మెయిన్ పిండి మినప్పిండేనా?
మినపిండి అండి, మిక్సింగ్ ఏమి ఉండదు.
ఓకే ఓకే, మా వ్యూవర్స్కి తెలియటానికనే అడుగుతున్నానండి.
ఉల్లిపాయ లేదు లేదండి, ఉల్లిపాయ,
ఓకే ఓకే,
రెండున్నర తీసుకో, రెండున్నర తీసుకో.
కొత్తిమీర, పుదీనా,
అన్నీ చక్కగా అల్లము అన్నీ వేస్తారు.
అల్లం ముక్కలు.
బియ్యం అరవై చాలే. మామూలు రవ్వ కిలోన్నర, రవ్వ కిలోన్నర.
గారెలు వేస్తున్నారండి, మినపగారెలు వేడి వేడి రుచిగా
గారికి మామూలుగానే.
చేతులతోట చక్కగా చేసేస్తున్నారు, కవర్ లేకుండా ఏమి లేకుండా.
అప్పుడప్పుడు చెయ్యి అలా తడుపుకొని చేసేస్తున్నారు. చూసారా ఎలా ఉంటాయండి ఇక్కడ పదార్థాలు?
ఏ వన్ గ్రేడ్ సరుకు, మిఠాయి శ్రీను చేతి వంట అద్భుతం.
ఆహా,
ఎవరైనా తింటే మళ్ళా రావాల్సిందే, మరలా మరలా వచ్చి తినేలాగా ఉంటుంది ఇక్కడ సరుకు.
ఓకే ఓకే, అవునండి, అందరూ అదే మాట చెప్తున్నారు.
అదండి పరిస్థితి. అది క్వాలిటీ నెంబర్ వన్.
మేము చూ వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం, చూస్తూ ఉంటామండి. ఇక మీ వీడియో తీయటం మా అదృష్టం అనమాట. చాలా రుచిగా, కమ్మగా, అద్భుతంగా ఉంటాయని ప్రతి వాళ్ళు చెప్తున్నారు, మీ మాటల్లో కూడా చెప్తున్నారు.
అసలు ఇంక వేరే ఆలోచన ఏం లేదండి.
అండి ఉల్లిపాయ బజ్జీ అనమాట. చక్కగా ఇది ఫిదాన్ అనమాట. ఈ బజ్జీ కోసం పరుగులు పెట్టుకుంటూ వస్తారండి ఇక్కడ కస్టమర్లు. బాబు తిను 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 అనని, తినండి ముందు టేస్ట్ చేయండి అని ఒకటేమైనా బ్రతిలాడుతున్నాడు. ఉల్లిపాయ బజ్జీ ఎలా ఉంది?
నంబర్ వన్ అండి.
అందుకే ఈ క్రౌడ్ ఇంత రావటం, జనం అనేది ఇంతగా రావటం.
ఉల్లిపాయలు వేసి నిమ్మకాయ పిండుకొని నోటి నిండా బజ్జీ అండి.
అవును అవునవును, అంత బాగుంది, అంత కమ్మగా రుచిగా.
నోరు సగం నోటి నిండా బజ్జీ, నెంబర్ వన్ అండి. బాగుంది.
ఓకే ఓకే, సూపరే సూపర్, అద్భుతం, అమృతమేనమాట అండి. తప్పకుండా ఒక్కసారి రండి, చూడండి, అసలుకి ఒక్కసారి రుచి చూడండి, అర్థమైపోతుంది. చాలా చౌకండి, రేట్స్ మాత్రం చాలా చౌక. ఇదిగోండి జిలేబీ చూసారా ఏ కలర్లో ఉందో, బంగారం కలర్లో ఉన్నది. ఆర్గానిక్ జిలేబీ. టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. నాకు నాకు ప్రియమైన ప్రియాతి ప్రియమైన జిలేబీ తింటున్నారు మీరు.
ఆర్గానిక్ బెల్లం అండి, హైలైట్. అమోఘం, నెంబర్ వన్.
అసలు మాటలు లేవు, అమృతం అమృతం
ఒకటి సరిపోదండి, ఐదు అసలు కావాల్సింది.
అంత కమ్మగా ఉన్నాయి. అందుకేనండి పేరేచర్ల నడి బొడ్లో ఉంటుంది, నడి సెంటర్లో ఉంటుంది ఇది బిస్మిల్లా స్వీట్స్ అండ్ బేకరీ అన్నమాట.
ఒకటి సరిపోదండి, కనీసం నాలుగైదు తింటే కానీ ఆ అనిపించింది.
తృప్తి అనిపిస్తుంది. అవును, అంత రుచిగా అంత కమ్మగా ఉన్నదనమాట.
మన ఆర్గానిక్ బెల్లం అండి, నెంబర్ వన్ టేస్ట్ అండి.
ఫ్లేవర్ అది తెలుస్తుంది, కనిపిస్తుంది.
వాళ్ళు కొనుక్కున్నప్పుడు ఆ కళ్ళు మూసుకొని తింటాం, ఆహా అనుకుంటున్నామండి.
ఆహా, అవును, Number one.
బాగుంది, నెంబర్ వన్ అండి.
Okay okay, అందుకనండి ఈ క్రౌడ్ వస్తుంది. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. బిస్మిల్లా స్వీట్స్ అండ్ బేకరీ అనమాట. పేరేచర్ల సెంటర్లోనే ఉంటుందన్నమాట అండి. చూసారు కదా. ఓకే ఓకే అండి, గరం గరంగా వేడి వేడి మినపగార తయారైందండి. తింటే గారెలే తినాలి, వింటే మహాభారతమే వినాలి. చూసారు మినపగార మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉన్నదండి గారె అనేది, కమ్మగా బాగున్నది. ఇక కౌంటర్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. చూసారా గారెలు ఓకే అండి, పునుగులు వేస్తున్నారు, మళ్ళీ చిట్టి పునుగులు వేస్తున్నారు. ఓకే, ఒక పదార్థం తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి తయారు చేస్తున్నారు.
చేత్తో ముంచిది, చేత్తో తీ అన్ని వీడియో వస్తుంది, చేతితో తీస్తాడు, చేయి పెట్టి తీస్తాడు.
చూస్తున్నాం కదా, చిన్ని చిన్ని పునుగులు వేస్తున్నారండి చక్కగా కమ్మగా రుచిగా. కొండి పునుగులు, చిట్టి చిట్టి పునుగులు చక్కగా తయారు. మళ్ళా రెండోసారి వేస్తారండి, రెండోసారి మళ్ళా చేస్తారండి. కొండి పునుగు చక్కగా చూసారా, ఈ చట్నీని అనమాట అండి. ఇదేమో ఉల్లిపాయలు చక్కగా చూడండి, పునుగు వచ్చేసి సూపర్. లోపల కూడా చక్కగా ఉడికిపోయిందండి, పునుగు కూడా నీట్గా ఉంది. తినే కొంది తినాలనిపిస్తుంది, చక్కగా ఫ్లేవర్ వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగా కరకరలాడుతుంది, క్రంచీగా బాగుంది, సూపర్ సూపర్. ఇటు చూపించండి, కిందకు చూపించండి, ఏమండి కిందకు చూపించండి. ఏందయ్యం ఇదిగో ఇదిగో ఆహా, అద్భుత ఉల్లిపాయలు సూపర్, మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి అరోమా వస్తుంది. ఉడకటం కూడా చక్కగా పునుగు మొత్తం ఉడికిపోయిందండి.
పునుగులండి రెడీ అండి. చిట్టి చిట్టి పునుగులు రెడీ అయిపోయాయి అనమాట. చూపిస్తున్నారు, కౌంటర్లోకి వచ్చేస్తున్నాయి అనమాట. ఎప్పటికప్పుడు కస్టమర్లకు వేడేడి తయారు చేసి ఇస్తున్నారండి. ఎందుకంటే హాట్ హాట్గా రుచిగా కమ్మగా ఆ రుచులు ఆ ఫ్లేవర్ అనేది వస్తుందని చెప్పేసి ఎప్పటికప్పుడు కస్టమర్లకి అందిస్తున్నారు. కాబట్టి ఇంత క్రౌడు ఇంత సెంటర్లో కూడా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారంటే అద్భుతం అనమాట అండి. ఆశ్చర్యం వేయాల్సింది. ఎందుకంటే ఎక్కువ జనం ఇక్కడ బస్సుల దగ్గర ఆగుతారండి. ప్రతి వాళ్ళు ఇక్కడ టిఫిన్ చేస్తారు. అందుకోసమని క్వాలిటీ ఉంటుంది, రేట్స్ తక్కువగా ఉంటాయి, పైపెచ్చు పరిశుభ్రంగా నీట్గా తయారు చేస్తారు. ప్రతి వాళ్ళు పేరేచర్ల సెంటర్లు ఇక్కడ బస్సు ఎక్కాల్సిందేనమాట. అలాగే దిగేవాళ్ళు దిగుతారు. మనం లోపలికి టౌన్లోకి వెళ్ళటానికి ఇది దగ్గర వెసులుబాటు, లోపల దాకా వెళ్ళకుండా. అందుకోసమని ఇక్కడికి వచ్చి ఈ రుచుల్ని కమ్మదనాన్ని ఆస్వాదించి వెళ్లాల్సిందేనండి. జాబ్ హోల్డర్స్ ఏంది, లేదంటే మిగతా ఎవరైనా సరే కస్టమర్స్ అండి, మిగతా పీపుల్స్ అంతా ఎవరైనా సరేనండి, మొత్తం ఈ రుచిని కమ్మదనం ఆస్వాదం. అందుకే అంత రుచి అంత కమ్మదనం అనమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. నోట్లో లాలాజలం ఊరాల్సిందే అనమాట. అంత బాగుంటుంది. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి ఉల్లిపాయ బజ్జీ ఈ విధంగా చక్కగా ఇలా నిమ్మకాయ పిండేసుకుని ఇలా పట్టేసుకుని చూసారా, చక్కగా నిండుగా చేతి నిండా ఉంది. పుల్ల పుల్లగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అరోమా అంతా సూపర్ సూపర్. కారపొడితోటి సన్నగా కారపొడి కూడా వేశారండి దట్టంగా, అద్భుతం అనమాట. అమృతం అసలుకి సూపర్ సూపర్. గుంటూరు మిరపకాయ బజ్జీ అంటే ఫిదాన ఫేమస్. ప్రతి వాళ్ళు రుచిని కమ్మదనాన్ని ఆస్వాదించేస్తారండి. సన్నగా ఉల్లి తరుగులో నిమ్మకాయ పిండుకొని ఇలా వేస్తూ తింటా ఉంటుంటే ఎంత రుచిగా ఎంత కమ్మగా ఉందో, ఆకాశానికి నిచ్చెనేసుకుని ఎక్కినట్టుగానే ఉంది. బజ్జీ అంటే బజ్జీ ప్రియురాలిని, జిలేబీ ప్రియురాలు. నాన్నగారు అలా తెచ్చేవాళ్ళు బజ్జీలు. బజ్జీ అంటే బాగా అభిమానం నాకు. ఇలాంటి బజ్జీలు అంటే కడుపు నిండా తినేస్తానండి, అంత బాగున్నాయి.
అద్భుతం, అమృతం. ఇదిగోండి జిలేబీ, చూసారా కలరు ఎలా ఉందో, చక్కగా ఉంది కదా, సూపరే సూపర్. ఈ బ్రౌన్ కలర్లో ఉన్నది ఆర్గానిక్ బెల్లంతో తయారు చేస్తున్నారు అనమాట. కేజీలు కేజీలు కొరియర్ ద్వారా పంపిస్తారు ఆర్డర్స్ చేస్తే. అమృతం అనమాట, ఆర్గానిక్ బెల్లం, ఆరోగ్యకరమండి. జిలేబీ ప్రియురాలు నేను. కరకర క్రస్టీగా ఉంది, క్రంచీగా ఉంది. ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి, అరోమా వస్తుంది మంచిగా. మనం చూస్తుంటేనే అర్థమైపోతుంది జిలేబీ కలర్ అనేది మనం చూస్తుంటేనే అర్థమైపోతుంది. చూసారా, కరకరలాడతాం క్రంచీగా. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్. ఒక్కసారి వచ్చి పేరేచర్ల ఇటు వెళ్ళేవాళ్ళు, సత్తెనపల్లి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఇక్కడ ఆగుతారు కదా. ఈ చౌక ధరల్లో ఈ క్వాలిటీ తోటి ఈ పరిశుభ్రమైన ఆహారాన్ని స్వీకరించండి. ప్రతి పదార్థం కూడా చాలా అమృతమేనండి, మిస్ చేయకండి తప్పకుండా. అమృతం కొరియర్స్ ద్వారా పంపిస్తారు. మనం ఆర్డర్స్ ఇస్తే కేకులు ఏంటి ఎన్ని ప్రతి పదార్థం ఉన్నాయండి. లడ్లు కానీ మొన్న బాబు చెప్పాడు కదా, ఇప్పుడు ఎన్ని లక్షల లడ్ల?
మూడు క్వింటాలు, మూడు క్వింటాల లడ్లు.
మూడు క్వింటాల లడ్లు దేవస్థానాలకు కానీ, అలాగే పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి, వివాహ కార్యక్రమాలకి, ఏదైనా ఫంక్షన్స్కి కానీ ప్రతిదీ కూడాను అవైలబుల్గా ఉంటుందన్నమాట. వాళ్ళు చాలా తక్కువ రేట్స్ అండి, మిస్ కావద్దండి. ఇలాంటిది మనం మిస్ చేసుకోవద్దండి, సరేనా? ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. బిస్మిల్లా స్వీట్స్ అండ్ బేకరీ అనమాట. పేరేచర్ల నడి సెంటర్లో ఉంటుంది, ఓకేనా? తప్పకుండా ప్రతి పదార్థం టేస్ట్గా ఉంటుందండి. కొరియర్ ద్వారాను ఆర్డర్స్ ఇస్తే ఏదైనా సరే సప్లై చేస్తారనమాట. ఈ రుచులను, కమ్మదనాన్ని ఆస్వాదించండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. పేరేచర్లో దిగితే మాత్రం తప్పకుండా ఒక్కసారి టేస్ట్ చేయండి. ఏ భలే చౌక బేరం, చౌక ధరలు అనమాట. అలాగే క్వాలిటీ బాగుంటుందన్నమాట, సరేనా? తప్పకుండా విజిట్ చేయండి అందరూ కూడాను. బిస్మిల్లా స్వీట్ అండ్ బేకరీ అనమాట. సెంటర్లోనే ఉంటుందండి, బస్సులు ఆగే దగ్గరే ఉంటుందన్నమాట, ఓకేనా? అంటిల్ then ఈ రోజుకి వీడియో అయితే ఇదేనండి. మళ్ళా రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం అండి.